హాయ్, హలో, నమస్తే, welcome to Vaamika collections. ఆభరణం మాది, అలంకరణ మీది. ఈ వీడియోలో అదిరిపోయే jewellery collections తెచ్చాను. వాటిలో లాంగ్ హారాలు, షార్ట్ హారాలు, beads, hip belts, studs, bangles ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్క్రీన్ మీద కనిపించే ఐటెం నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి seven eight one five eight two nine eight nine ఫైవ్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సో ఈ ఐటమ్స్ మిస్ అయితే మళ్ళీ ఇలాంటి అందమైన ఐటమ్స్ దొరకడం కష్టమవుతుందండి. ఇది పర్ల్స్ హారం with pendant and ear rings కూడా. దీని ప్రైస్ వచ్చేసి nineteen ninety nine only. Next one, కట్టుతీగ మరియు స్వరోస్కి పెరల్స్తో నక్షీ బాల్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ ఓన్లీ. ఇందులో టూ కలర్స్ అవైలబుల్. ఇది చూసారా, పర్ల్స్ అండ్ కుందన్ బాల్స్. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ నైన్. సో ఈ ఐటమ్ చూసారా, క్రిస్టల్ బీడ్స్ వచ్చేసి పంప్కిన్ బాల్స్తో గ్రీన్ స్టోన్ వచ్చి వైట్ కుందన్స్ వచ్చాయండి. జస్ట్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్ ఓన్లీ. ఈ ఐటమ్ నల్లపూసలు సీజెడ్ పెండెంట్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్ ఓన్లీ. ఈ collection thread short temple pendant అండి విత్ ఇయర్ రింగ్స్. దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ నైంటీ నైన్. ఈ ఐటమ్ చూద్దాం. పెరల్స్ విత్ కుందన్ నక్షీ బాల్స్. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్. నెక్స్ట్ కాసుల పేరు లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి సో బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ కాసుల పేరు అనేది ట్రెండింగ్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అండ్ ఫిఫ్టీ. ఎవరైతే ముందుగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవి కృష్ణ జుంకా ఇయర్ రింగ్స్. ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. ఈ ఐటెం కట్టుతీగతో బ్లాక్ బీడ్స్ వచ్చాయి. రామ్ పరివార్ లాకెట్ రిమూవబుల్ వచ్చిందండి. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. ఈ ఐటెం రీస్టాకబుల్ అన్నమాట. ప్రీమియం జడావు కుందన్ మ్యాంగో necklace అండి. దీని price two thousand and eight hundred and ninety nine rupees. ఇవి కుందన్ మ్యాంగో కట్ ఇయర్ రింగ్స్. వీటి price nineteen ninety nine only. మా ఛానల్లో అన్ని handmade and premium quality items ఉంటాయండి. సో అప్పటికప్పుడు ఆర్డర్ తీసుకొని కస్టమైజ్ చేసి ఆర్డర్ని పాస్ చేస్తాము కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో మరిన్ని jewellery డిజైన్స్ కోసం మా వామికా కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి నల్లపూసలు with pendant and ear rings. ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అవైలబిలిటీని బట్టి మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేయండి. దీని కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఈచ్. ఈ బుట్టపూసలు మోనాలిసా బీడ్స్తో కలిగిన necklace కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. అలాగే నెక్ చౌకీ సెవెంటీన్ నైంటీ నైన్కే లభిస్తుంది. గ్రీన్ అండ్ రెడ్ పొల్కి స్టోన్స్ గల స్టడ్స్ కేవలం సెవెంటీన్ నైంటీ నైన్కే లభిస్తుంది. ఈ కెంపు గల స్టడ్స్ కేవలం ఫైవ్ ఫిఫ్టీకే లభిస్తాయి. ఈ కోరల్ స్టడ్స్ కేవలం సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే లభిస్తాయి.
ఈ నల్లపూసలు ఐటెం కేవలం సెవెన్ నైంటీ నైన్కే లభిస్తుంది. ఈ డీజే పాలిష్ మాటీస్ కేవలం ఫిఫ్టీన్ నైంటీ నైన్కే లభిస్తుంది. నెక్స్ట్ ఈ పెండెంట్ వచ్చేసి వెంకటేశ్వర గాడ్ పెండెంట్ కేవలం థౌజండ్ నైంటీ నైన్కే లభిస్తుంది. నెక్స్ట్ ఈ గాడ్ పెండెంట్ గోల్డ్ పాలిష్తో థౌజండ్ నైంటీ నైన్కే లభిస్తుంది. Next one is premium quality nakshi pendant with real beads chain కేవలం ఫోర్టీన్ నైంటీ నైన్కే లభిస్తుంది. Next antique finish premium quality brass metal and C Z and stone unique exclusive necklace set and brass metal earrings. దీని ప్రైస్ కేవలం ఫోర్టీన్ నైంటీ నైన్కే లభిస్తుంది. ఇవి హిప్ బెల్ట్స్ అండి, గోల్డ్ పాలిష్లో వచ్చాయి. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి nine fifty only. Thank you for watching this video. మరొక వీడియోలో మరిన్ని వెరైటీ కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Please subscribe Vaamika Collections.